అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఎస్ఎస్సి జీడీకి సంబంధించి యొక్క ఫిజికల్ అనేది ప్రాక్టీస్ చాలామంది చేస్తున్నారు. సో ఎవరైతే చేయకుండా ఇంకా ఉన్నారో చేయండి, తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. మీరు అలా రిజల్ట్ పేరు వస్తుందా రాదా లేదా అని అని వెయిట్ చేస్తున్నారంటే సడన్గా దిగుతుంది, దిగిన తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. సో నేను నాకు ఇన్స్- చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఫోన్లు చేశారు, అమ్మాయిలు చేశారు, అబ్బాయిలు చేశారు, చాలామంది చేశారు. మెజారిటీకి మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ని మెజారిటీగా knee pain, chin bone pain, తర్వాత వచ్చి యాంకిల్ పెయిన్, ఇలా రకరకాల పెయిన్స్ చెప్పారు. సో ఎందుకు పెయిన్స్ వస్తాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా కంట్రోల్ చేస్తూ రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలి అనే దాని గురించి మీకు క్లారిటీగానే చెప్తాను. మొదటిగా ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, కొంతమందికి రాదు. సో ఎందుకు వాళ్ళకి రాదు, మీకు ఎందుకు వస్తుందంటే, సో ఎక్కడైతే మీకు పెయిన్ వస్తుందో అక్కడ మీరు వీక్గా ఉన్నారని అర్థం. అది ఏ బాడీలో ఎక్కడైనా సరే అక్కడ ఆ వీక్ పాయింట్ పాయింట్ వల్లనే మీకు అక్కడ పెయిన్ అనేది వస్తుంది. సో దాన్ని మీరు కంట్రోల్ చేయాలి అని అంటే మీకు మంచి ఫుడ్ తీసుకోవాలా, మొదటి పాయింట్. రెండోది వచ్చి గీ గీ ఉంటుంది, నెయ్యి, సో దాన్ని తినాలి. తర్వాత ఇంట్లో మీ ఇంకేముంటే ఆ ఫుడ్ తినండి. నెక్స్ట్ వేరుశనగ గింజలు ఉంటాయి, ఆ గింజల్ని నైట్లో నానబెట్టి తెల్లారితో బెల్లంతో నంజుకొని తినండి. సో ఇంతకు మించి ఇంకా వేరే ఇంకేదైనా మీరు డ్రై ఫ్రూట్ తింటానన్నా మీ ఇష్టం. ఒకవేళ ఏం లేదు అంటే నేను చెప్పేది నార్మల్గా ఊరు వాళ్ళకి చెప్తున్నా, మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టుకొని నైట్లో నానబెట్టుకొని తెల్లారితో తినండి. మెజారిటీగా నెయ్యి అనేది ఒక రోజులో ఒక పూట అయినా సరే వంద రెండు వందలు ఇస్తే బాటిల్ దొరుకుతుంది, తెచ్చుకొని డైలీ రన్నింగ్ కంప్లీట్ అయితే ప్రతిరోజు ఫుడ్ అన్నంలో కానీ లేకపోతే దేంట్లో అయినా సరే ఆ నెయ్యి అనేది ఒక స్పూన్ వేసుకొని డైలీ తినేదానికి ట్రై చేయండి. అలా పది రోజుల వరకు తిన్నారంటే నాన్ స్టాప్ పది పదహైదు రోజులు ఈ పెయిన్స్ అనేది, బోన్స్ పెయిన్ అనేది తగ్గుతుంది. ఆ బోన్స్ లోపల గుజ్జు ఉంటుంది చూడండి, దాన్ని సో ఆ కాల్షియము సంథింగ్ అంటారు దాన్ని, అది అనేది తక్కువ ఉంటుంది అనమాట. సో అది తక్కువ ఉండడం వల్ల మీకు ఈ పెయిన్స్ అనేది వస్తుంది. సో అది పెరగాలి అంటే మంచి ఫుడ్ తీసుకుంటే క్వాలిటీ ఫుడ్ అనేది తగ్గుతుంది. సో ఇంకోటి ఏమంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, కింద ఉండే దాన్ని యాంకిల్ పెయిన్ అంటారు, మిడిల్లో మోకాళ్ళ దగ్గర ఉండేది నీ పెయిన్ అంటారు. ఇంకా పైన అవసరం పైన అవసరం లేదు, బట్టకి సంబంధించి అవి అవసరం లేదనమాట. ఆ పెయిన్ అనేది సరిగా సక్రమంగా చాలామందికి రాదు. మెజారిటీగా ఈ ankle pain, chin bone pain, తర్వాత వచ్చి నీ పెయిన్, ఈ మూడు రకాల పెయిన్స్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. యాంకిల్ పెయిన్ అనేది కాళ్ళ కింద, సో నెక్స్ట్ మోకాళ్ళకి కింద పాదాలకి మధ్యలో ఉన్న బోన్ పొడవుగా ఉంటుంది, ఆ బోన్ మధ్యలో అక్కడ వచ్చేది చిన్ చిన్ బోన్ పెయిన్. నెక్స్ట్ ఇంక నీ అనేది మీకు మోకాళ్ళకి సంబంధించి నీ పెయిన్ అనేది ఈ మూడు రకాలుగా వస్తుంది. సో ఈ పెయిన్ మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. దాన్ని మీరు ఏం చేయాలంటే మెజారిటీగా యాంకిల్కి, నీకి, చిన్ బోన్కి మూడిటికి క్యాప్ అనేది దొరుకుతుంది. యాంకిల్ క్యాపు, నీ క్యాపు, అన్నిటి క్యాపులు దొరుకుతాయి. సో ఆ క్యాపులు మీకు స్పోర్ట్స్ వేర్లో దొరుకుతుంది, మెడికల్ షాప్లో కూడా దొరుకుతాయి. కానీ మెడికల్ షాప్లో వంద రెండు వందలు దొరుకుతాయి, అవి నిలబడదు, మళ్ళా ప్రాబ్లం వస్తుంది. స్పోర్ట్స్ వేర్లో నా స్పోర్ట్స్ వేర్లో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు ఉంటుంది ఒక్కొక్కటి. సో అవి కానీ ఒకసారి మీరు తీసుకున్నారంటే మీ ఏ మెజారిటీకి ఏ ప్రాబ్లం అయితే ఉందో దాన్ని మీరు ఏం చేయాలంటే, మీరు ఎప్పుడైతే రన్నింగ్ పోతున్నారో రన్నింగ్ పోయేటప్పుడు ఓల్ని స్ప్రే రెండు వందల రూపాయలు మంచి స్ప్రే ఓల్ని స్ప్రే తీసుకోండి. ఓల్నీలే బాగా పనిచేస్తుంది. సో ఆ ఓల్ని స్ప్రే తీసుకొని ఎక్కడైతే మీకు పెయిన్ ఉందో ఆ పెయిన్ మీద ఓల్ని స్ప్రే కొట్టండి. స్ప్రే కొట్టేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా క్యాప్ వేయండి. క్యాప్ వేసి రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. సో అలా మీరు ఆ క్యాప్ ద్వారానే ఒక నాలుగైదు రోజులు అలా ప్రాక్టీస్ చేసినారంటే తర్వాత కొన్ని రోజుల తర్వాత నిదానంగా అది తగ్గుకుంటూ వస్తుంది. నైట్లో మీరు నిద్రపోయేటప్పుడు మాత్రం ఖచ్చితంగా క్యాప్ తీసేసి పడుకోవాలి. ఎందుకు అనంటే బ్లడ్ ప్రెషర్ అనేది సరిగా జరగదు నైట్ టైంలో ఆ క్యాప్ అనేది వేస్తే. సో మీకు ఎప్పుడైతే పెయిన్ అనేది ఎక్కువ పెయిన్ అనిపిస్తుందో అప్పుడు క్యాప్ వేసుకోండి. మీకు కొన్ని రోజుల తర్వాత అది నార్మల్ అనేది అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడ కనిపిస్తుంది చూడండి, అది చిన్ బోన్ అనమాట, రెడ్ కలర్లో కనిపిస్తుంది చూడండి. ఆ మధ్యలో మీకు ఎక్కడ పెయిన్ వచ్చినా సరే కింద పాదం దగ్గర ఉండే ఆ ఎండింగ్ ఉంది చూడండి బోను, అక్కడ ఆ చుట్టుపక్కల వచ్చేది కింద యాంకిల్ పెయిన్, మధ్యలో ఆ రెడ్ కలర్లో ఉంది చూడండి, సో అక్కడ వచ్చి చిన్ బోన్ పెయిన్ వస్తుంది, పైన నీ మోకాలకు వచ్చి నీ పెయిన్ వస్తుంది అనమాట. సో ఈ మూడింటిని కవర్ చేయాలంటే ప్రతిదానికి క్యాప్ క్యాపులు దొరుకుతాయి. ఓన్లీ స్ప్రే కొట్టినావా, క్యాప్ వేసినావా, రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేసినావా, ఇలా డైలీ మీరు ప్రాక్టీస్ చేస్తా ప్రాక్టీస్ చేస్తా ఉన్నారంటే కొన్ని రోజుల తర్వాత అది అప్పుడే తగ్గదు, ఆ పెయిన్ కూడా తగ్గదు. ఆ పెయిన్ అనేది అలవాటు పడుతుంది రోజు రోజుకి రోజు రోజుకి ఆ స్టాండ్ స్టాండర్డ్ పెరుగుతూ ఉంటుంది. పెరిగే కొద్దికి నీకు పెయిన్ అనేది కొంచెం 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 తగ్గుకుంటూ వస్తుంది. కొంతమందికి ఆరు నెలలు తగ్గుతుంది, కొంతమందికి సంవత్సరానికి తగ్గుతుంది, కొంతమందికి ఐదారు సంవత్సరాలు తగ్గుతుంది. నాకు యాంకిల్ పెయిన్, నేను ట్రైనింగ్లో యాంకిల్ పెయిన్ యాంకిల్ పెయిన్ వచ్చింది నాకు. నేను ట్రైనింగ్ చేసి ఇప్పుడు ఐదారు సంవత్సరాలు వస్తుంది, నాకు ఇప్పుడు కూడా తగ్గల. సో ఆ పెయిన్ అనేది అంతే, అది ఒకసారి వచ్చిందంటే అది అంతే అలవాటు అట్లే ఉంటుంది. ఏమంటే అది మన మిస్టేక్, మనం సరైన ఫుడ్ తినకపోవడం, సరైన సరిగా మెయింటైన్ చేయకపోవడం ప్రధాన కారణం. సో ఇలా మీరు ఓన్లీ స్ప్రే ద్వారా, ఈ క్యాప్ ద్వారా, ఈ రెండింటి ద్వారా సో మీరు అనేది మీరు కంట్రోల్ అనేది చేయొచ్చు. ఇంకోటి ఇంకో పాయింట్ కూడా ఉంది. సో మీకు ఏ రోజైతే ఫిజికల్ ఉంది, మీకు మళ్ళీ వెళ్ళేటప్పుడు చెప్తాను. మొత్తం మీ కాళ్ళు మొత్తం ఎక్కడైతే మీకు పెయిన్ వస్తుందో అక్కడ మొత్తం ఒకసారిగా మొత్తం అన్ ప్యాంట్ అనేది రిమూవ్ చేసి మొత్తం ఓన్లీ స్ప్రే కొట్టండి. స్ప్రే కొట్టేసి వెంటనే ఇమీడియట్గా ప్యాంట్ ప్యాంట్ వేసుకునేసేయండి. వేసుకునే వేసుకున్న తర్వాత మీరు రన్నింగ్ అనేది అక్కడ గ్రౌండ్లో రన్నింగ్ అనేది పరిగెత్త పరిగెత్తండి. దాని పవర్ అనేది ఒక థర్టీ మినిట్స్ వరకు దాని పవర్ అనేది కెపాసిటీ ఉంటుంది. ఓన్లీ స్ప్రే యొక్క పవర్ అరగంట వరకు మీకు ఎంత పెయిన్ ఉన్నా సరే ఆ పెయిన్ అనేది కనపడదు. ఆ అరగంటలో మీరు ఫిజికల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో తర్వాత అనేది పెయిన్ వస్తుంది, భయంకరమైన పెయిన్ వస్తుంది. రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తట్టుకోలేనంత పెయిన్ వస్తుంది. మీరు ఎలాగో పాస్ అయిపోతారు కాబట్టి ఆ తట్టు ఆ కెపాసిటీలో మీరు ఖచ్చితంగా పాస్ అయిపోతారు. మీరు ఓన్లీ స్ప్రే కొట్టుకొని కొడితే ఎవరైతే ఇప్పుడు ఇరవై నాలుగు నిమిషాల్లో రన్నింగ్ క్వాలిఫై అవ్వాలి, కొంతమందికి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నిమిషాల్లో పరిగెడతారు. వాళ్ళు ఏం చేయాలంటే ఓన్లీ స్ప్రే కొట్టుకొని పరిగెత్తాలి. అలా పరిగెట్టారంటే మీకు ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో రన్నింగ్ పడిపోతుంది. ఆ పెయిన్స్ అనేది కనపడుతుంది అనమాట. మీరు అలా ఊపులో పరిగెత్తేస్తారు ఆ స్ప్రే పవర్ ఉన్నంతసేపు. ఆ పవర్ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నొప్పి వస్తుంది, నొప్పి అయితే ఆగదు, మళ్ళీ వస్తుంది. ఏమంటే ఆలోపు మీరు రన్నింగ్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది, మీరు క్వాలిఫై అయిపోతారు. ఇంకా ఆ పెయిన్ అనేది ఒక రెండు మూడు రోజులు తట్టుకో భరించాలి, తర్వాత ఆటోమేటిక్గా మీరు క్వాలిఫై అనేది అయిపోతారు అనమాట. సో ఇలా మీరు మీకు చెప్తాను మళ్ళీ పోయేటప్పుడు మీరు ఏం చేయాలో ఎట్లా చేయాలని చెప్పి నేను క్లారిటీ అనేది ఇస్తాను. ఇప్పుడైతే ఏదైతే పెయిన్స్ ఉన్నాయో మెజారిటీగా గీ నెయ్యి అనేది తినాలా, తర్వాత వచ్చి వేరుశనగ గింజలు నానబెట్టుకొని తెల్లారితో బెల్లంతో తినాలా. ఈ రెండు పనులు ఖచ్చితంగా చేయండి. మూడోది ఓన్లీ స్ప్రే మీ దగ్గర ఉండాలా. యాంకిల్ యాంకిల్ అయితే యాంకిల్ క్యాపు, నీ అయితే నీ క్యాపు, చిన్ బోన్ అయితే చిన్ బోన్ క్యాప్ తీసుకోవాలా. అది ఓన్లీ స్పోర్ట్స్ వేర్లోనే తీసుకోవాలి, ఇంకా అక్కడ తీసుకోకూడదు. అక్కడ తీసుకుంటేనే మీకు కాస్ట్ కాస్ట్లీగా దొరుకుతుంది, బ్రాండెడ్ దొరుకుతుంది. లైఫ్ అనేది ఒకసారి తీసుకునేస్తే మీకు ఇంకా లైఫ్ అంతా ఉంటుంది అనమాట. ఎన్ని రోజులు ఆ పెయిన్ ఉంటుంది అన్ని రోజుల వరకు మీరు వాడచ్చు. పెయిన్ ఉన్నప్పుడు వేసుకోండి, పెయిన్ లేనప్పుడు తీసి పక్కన పెట్టేయండి, నైట్లో మాత్రం వేసుకోకూడదు. సో ఇలా మీరు రొటీన్గా చేసి ప్రతిరోజు రన్నింగ్ పోవాలంతే. కాలు నొప్పి, ఏ నొప్పి అవన్నీ నొప్పులు చెప్పకూడదు. మరీ అతికి మించి నొప్పి వస్తే ఒకరోజు రెస్ట్ తీసుకోవాలి, రెండో రోజు నుంచి మళ్ళీ నడిచైనా పోవాలి. సో మరీ అతికి మించి రెండు మూడు రోజులు ఇంకా ఎక్కువైపోయినా సరే మీరు ఖచ్చితంగా పోయి గ్రౌండ్ కాడికైనా పోయి నడుచుకున్నా పోయి నడుచుకొని రావాలి. ప్రతిరోజు నిలపనంటే నిలపకూడదు అంతే. ఫిజికల్ స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయ్యేంత వరకు మీరు ప్రతిరోజు గ్రౌండ్లోకి పోవాలా, ప్రతిరోజు రన్నింగ్ పరిగెట్టాలి. అలా ఎవరైతే భరిస్తారో నొప్పులు అనేది కామను. సో ఈ కష్టాలు అనేది కొన్ని రోజులే, మీరు సక్సెస్ అయ్యేంత వరకు. అది ఏదైనా సరే ఆర్పిఎఫ్, జీడీ లేకపోతే ఇంకోటి అగ్నివీరో ఏదో ఒకటి, మీ ఏదైనా సరే కష్టంతోనే వస్తుంది అన్ని సక్సెస్ అనేది. అంత ఈ ఆషామాషిగా జాబ్ అనేది రాదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. సో మీరు కష్టపడాలి అంతే, పెయిన్ అనేది భరించాలి. నేను భరించినా ఇంకోరు భరించినా ఇంకోరు భరించినా మీరు కూడా భరించాలి అంతే. సో వాటిని తట్టుకోవాలంటే తట్టుకుంటేనే మీకు సక్సెస్ అనేది అనమాట. సో అంతేగాని దానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని అలా ఉండలేక నిలిచిపోయినారనుకోండి, ఫెయిల్ అయిపోతారు, తర్వాత మీరే సఫర్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏం కాదు. ఇప్పుడు నేనైతే చెప్పినాను ఈ చిన్న చిన్న ట్రిక్స్ వాటినే పాటించండి, నేను అదే పాటించినాను. సో ఖచ్చితంగా మీరు క్లియర్ అనేది చేస్తారు. ఇది వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.